అడుగుతాను వచ్చాను ఇప్పుడు కంప్లో ఎక్కడికి వెళ్ళినా కానీ హౌసెస్ గురించి చాలా ఎక్కువగా కంప్లైంట్స్ చేస్తున్నారు ప్రతి ఒక్కరి కలర్లో కూడా నీరు వాళ్ళు పక్క వాళ్ళు చెప్పేది ఒకటే అమ్మ మాకు క్రిక్ో హౌసెస్ ఇప్పుడు వరకు ఇవ్వలేదు అక్కడికి వెళ్ళి చూస్తుంటేనేమో మొత్తం మొక్కలు వచ్చేసేసి ఎలా పడితే అలా ఉంది అది మరి రాలక్షణ గారు రెండు వేల పంతొమ్మిదిలో మమ్మల్ని తీసుకెళ్ళినప్పుడు సెవెంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ కంప్లీట్ అయిపోయింది చూపించేటప్పుడు కానీ ఇప్పుడు చూస్తే దాని పరిస్థితి మరి ఎక్కడ చూసినా మొక్కలు వచ్చేసరి ఎలా పడితే అలా ఉంది ఈ మధ్యనేమో బ్యాంక్ నోటీస్ లో ఒకటి వస్తున్నాయని చెప్తున్నారు బ్యాంక్ నోటీస్ వస్తున్నాయి ఈఎంఐ కట్టమంటున్నారు బ్యాంక్ నుంచి డబ్బులు ఏదో తీసేసుకున్నారు గవర్నమెంట్ అని అడుగుతున్నారు ఏంటది అసలు పాపం యాక్చువల్ గా అప్పుడు టిక్ హౌసెస్ స్టార్ట్ చేసినప్పుడు ఫిఫ్టీ థౌసండ్ కట్టించుకున్నాం త్రీ హండ్రెడ్ ఎస్ఎఫ్ కి ఫోర్ హండ్రెడ్ ఎస్ఎఫ్ కి వన్ ల్యాక్ కట్టించుకున్నాం సో తర్వాత బ్యాంక్ లోన్ కూడా అప్రూవ్ అయ్యి బ్యాంక్ లోన్ అప్రూవ్ అయితే జగన్మోహన్ రెడ్డి ప్రచారం చేసి టిట్ కోయిల్ మేము అధికారంలోకి వస్తే ఫ్రీగా చేస్తామని చెప్పాడు కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ మంత్రి గారు కూడా మూడు సార్లు టిట్ కోయిల్ నేను ఇచ్చేస్తాను సర్టిఫికెట్ ఇచ్చి ఒకసారి పత్రాలు ఇచ్చి మూడు సార్లు మోసం చేశారు ఇప్పుడు కనీసం సెవెంటీ పర్సెంట్ మేము కంప్లీట్ చేస్తే గతంలో ఈ రోజు కనీసం వాళ్ళు టెన్ పర్సెంట్ కూడా వర్క్ చేయాలి పూర్తిగా దత్తం వస్తుంది మోరవర్ ఈ రోజు బ్యాంకుల నుంచి వీళ్ళకి నోటీసులు వస్తున్నాయి ఎందుకంటే వీళ్ళ అమౌంట్ అంతా కూడా గవర్నమెంట్ డ్రా చేసి వచ్చిందా డ్రా చేసుకోవడం వల్ల వీళ్ళని ఈఎంఐ కట్టమని చెప్పేసి ఒత్తిడి చేస్తున్నారు ఈ రోజు ఆ విధంగా ఏంటంటే ఇక్కడ స్థానికంగా మంత్రి గారు కూడా దానికి రెస్పాన్స్ ఉంది మూడు సార్లు మోసం చేసే పత్రాలు ఇస్తున్నా ఇస్తున్నానని మళ్ళీ ఇప్పుడు బ్యాంకులు నోటీసులు ఇస్తుంటే కనీసం సమాధానం చెప్పి వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడేది అది మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే మీరీలు పూర్తి చేసి వాళ్ళందరికీ కూడా ఇస్తామని చెప్పేసి ఆమె ఇస్తున్నాం ఎక్కడ ఎవరో చెప్పినా చెప్పండి వాళ్ళెవరిని కూడా ఇంట్రెస్ట్ కానీ కట్టదు కానీ చాలా చాలా బాధైనా ఉంటే బాధంది పార్టీ కులాలు చూడమని చెప్పారు మతాలు చూడమని చెప్పారు మరి ఇవన్నీ కూడా కబుర్లు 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 చేకపోతే మరి నాకు ఏం కనిపించట్లేదు నిజంగా వాళ్ళందరూ రేపు ఈ రోజు వాళ్ళు వచ్చింది ఆ బాధ రేపు మాటలు రావచ్చు కానీ మరి ప్రజలు కూడా మరి ఒక చైతన్యవంతులు అవ్వాలి నిజంగా ఇది చాలా బాధలు ఎక్కడికి ఎక్కడెక్కడ కప్పు పట్టణంలో మరి ఎంతమంది ఉన్నారో నాకు తెలిసి బెనిఫిష్యూస్ వాళ్ళందరూ కూడా చాలా బాధపడుతున్నారు